Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి బుధవారం నుంచి అయితే రైతులకైతే మరోసారి శుభవార్త చెప్పింది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రైతులకైతే రైతు భరోసా పైన వచ్చేసి డబ్బులు కూడా జమ చేయడం అయితే జరుగుతుంది ఈ రోజు బుధవారం నుంచి. సో ఎంతమందికి డబ్బులు అనేది వస్తుంది, అలాగే ఎన్ని ఎకరాల వరకు తీస్తున్నారు అనేది ఈ రోజు అయితే మనం మాట్లాడుకుందాం. సో కొత్త వాళ్ళకైతే రీసెంట్గా పాస్ పుస్తకాలు తీసుకున్న వాళ్ళు కూడా డబ్బులు వస్తుందా రాదని మీకైతే డౌట్ అయితే ఉండొచ్చు. దాంతోపాటు మనకైతే కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఈసారి ప్రభుత్వం ఎలక్షన్ ముందు హామీ అయితే ఇచ్చింది. సో వాళ్ళకు కూడా రైతు భరోసా డబ్బులు వస్తుందా రాదా మీకైతే అన్ని డౌట్లు అయితే ఉండొచ్చు. సో అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి, ఏ విధంగా వస్తున్నాయి మీకైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే చెప్తాను. కాబట్టి వీడియోని మాత్రం మీరైతే చివరి వరకు అయితే చూడండి. దాంతోపాటు మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం కనుక చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకైతే ఇస్తుంటాను కాబట్టి. సో మీరైతే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే వీడియోని ఒక లైక్ చేసేయండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మనకైతే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే మరోసారి శుభవార్త చెప్పినట్టే ప్రభుత్వం గతంలో చూసుకుంటే ఏదైతే హామీ ఇచ్చిందో కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ఆ హామీల ప్రకారంగా ప్రతి ఒక్క రైతులకైతే రైతు భరోసా అందియాలని ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చేసింది. దీంట్లో భాగంగా మన వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వర అయితే ఉన్నారు కదా మంత్రి గారు. సో ఆయన కూడా ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ రోజు బుధవారం నుంచి వచ్చేసి 2 లక్షల రుణమాఫీ కూడా ఈ రోజు నుంచి అయితే అయిపోతుంది. దాని తర్వాత మేమైతే రైతులకి మరో పండుగగా రైతు భరోసా డబ్బులు కూడా జమ చేస్తున్నామని చెప్పారు. సో ముందుగా ఎందుకు ఇంత లేట్ అయింది మీకైతే డౌట్ అయితే ఉండొచ్చు. సో రైతు భరోసా ఆల్రెడీ పని అయితే స్టార్ట్ అయింది, కాకపోతే రైతు రుణమాఫీ ఏదైతే అవుతుందో దాని గురించి దీన్ని ఆపడం జరిగిందని చెప్పారు. సో క్యాబినెట్ మీటింగ్లో కూడా ఈసారి కూడా దీని గురించి అయితే మాట్లాడుకున్నారు, రైతులకి ఏ విధంగా డబ్బులు ఇవ్వాలని చాలా వరకు అయితే క్యాబినెట్లో మీటింగ్ కూడా అయిపోయింది కాబట్టి. సో ప్రతి ఒక్క రైతులకైతే రైతు భరోసా డబ్బులు అందించడానికి ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చేసింది. ఈసారి కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా రైతు భరోసా డబ్బులు అయితే అందజేయడానికి ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చేసింది. ఎకరానికి మనకి 15,000 రూపాయలు అంటే ఈ వానాకాలం పెట్టుబడి సాయం కింద 7,500 రూపాయలు అనేది జమ చేయడానికి అయితే ప్రభుత్వం అయితే ముందుకొచ్చింది. ఈ 15వ తారీఖు తర్వాత నుంచి అయితే రైతులకైతే రైతు భరోసా పైన డబ్బులు కూడా రైతుల ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. అది కూడా కొన్ని జిల్లాల వారికి అయితే జమ చేస్తామని చెప్పారు. సో ఆ జిల్లాల వారికి మనకైతే లిస్ట్ అయితే అప్డేట్ అయితే లేదు. సో అప్డేట్ కానీ మీకైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను కాబట్టి మీరైతే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే కంపల్సరీ మీరు సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవ్వండి. సో దీంతోపాటు మనకి PM Kisan సంబంధించిన డబ్బులు కూడా అతి త్వరలో రైతుల ఖాతాలో అయితే జమ చేయడానికి అయితే ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చేసింది. ఎందుకంటే మనకి రక్షాబంధన్ రోజున వచ్చేసి PM Kisan సంబంధించిన డబ్బులు కూడా రైతుల ఖాతాలో జమ చేస్తాం. దాంతోపాటు దానికి ముందే మనకి రైతు భరోసా డబ్బులు ఏదైతే ఉందో అది కూడా రైతుల ఖాతాలో జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకైతే నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే వీడియోని ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.